పుష్ప రవీంద్రకు పెళ్ళై 6 నెలలయ్యింది. ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఉంటున్నారు. పెళ్లి తర్వాత వచ్చిన మొదటి దీపావళి అని పుష్ప పుట్టింటి వాళ్ళు పండక్కి ఇద్దరిని పిలిచారు. పుష్ప పండక్కి 2 రోజుల ముందే వచ్చేసింది. పుష్ప తల్లిదండ్రులు ఒక్కతే రావటం చూసి కంగారు పడ్డారు. ఏంటమ్మాయి ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారు రాలేదా? వస్తారు నాన్న, పండగ రోజు. లీవు దొరక్క ఇప్పుడు రాలేదు. వచ్చింది అన్నమాటే కానీ ముభావంగా ఉంటుంది. పుష్పని ఆ రోజు భోజనాల దగ్గర అడిగారు, ఎందుకు తల్లి ముభావంగా ఉంటున్నావు, ఏదైనా సమస్య వచ్చిందా? మాతో చెప్పు, వీలైనంతలో తీర్చే ప్రయత్నం చేస్తాం అన్నారు. మీకు కాకుండా నేను ఎవరికి చెప్పుకుంటానన్నా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్పక తప్పదు. మీ అల్లుడు గారు పండక్కి టీవీ కొనిపెడతాను అంటేనే వస్తానన్నాడు. మన ఇంటి పరిస్థితి ఏంటో నాకు తెలుసు. నా పెళ్ళికి అప్పు చేసి పెళ్లి చేశారు. మళ్ళీ ఇలాంటి ఖర్చు అంటే మీతో చెప్పటానికి మనసు రాక, మా ఆయనకి సర్ది చెప్పలేక మదన పడుతున్నాను అంది పుష్ప. తండ్రి మాత్రం కూతురు కాపురం నిలబడాలి, మొదటి పండక్కే పెట్టలేమంటే ముందు వాళ్ళ కాపురంలో గొడవలు మొదలవుతాయని మనసులో అనుకొని, అమ్మా అల్లుడు గారిని రమ్మను, టీవీ కొనిపెడదామని చెప్పు, రవీంద్రకు ఇస్తానన్నారు, రమ్మని చెప్పింది పుష్ప. అలా దీపావళికి వచ్చి కట్న కానుకలన్నీ పుచ్చుకొని రాసమర్యాదలు చేయించుకొని మర్నాడు హైదరాబాదు వెళ్ళిపోయారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు రవీంద్ర సంతోషంగా ఇంటికొచ్చి పుష్ప పుష్ప అని పిలిచాడు. ఏమిటి విషయం చెప్పండి. మా అమ్మ ఫోన్ చేసింది, సంక్రాంతి పండగ రమ్మని. మా అన్నయ్య వాళ్ళు అమెరికా నుండి మా అక్కయ్య బావ వస్తున్నారట. ఓహో అవునా అంటూ ఏమీ పట్టనట్టు గదిలోకి వెళ్ళింది. ఏంటి నీకు సంతోషం లేదు? వెళ్ళేది నేను ఒక్కడనే కాదు, ఇద్దరం వెళ్ళాలి, నేను రాని అని చెప్పింది. అదేంటి ఎందుకు రావు? మా అక్క వాళ్ళు నిన్ను చూడలేదు, నువ్వు వాళ్ళను చూడలేదు, వెళ్తే బాగుంటుంది అన్నాడు. నీకు బాగుండాలి అంటే పండక్కి మీ అమ్మను నాకు డైమండ్ ఉంగరం కొనిపెట్టమని చెప్పండి.
పెళ్ళయ్యాక మొదటిసారి ఇంటికి వెళ్తున్నాను కదా అంది. నీ ఉంగరం పెట్టడం ఏంటి, నువ్వేమైనా ఇంటి అల్లుడివా అన్నాడు కోపంగా. పండుగలకు అల్లుడికి పెడతారు కానీ కోడలికి పెట్టాలని ఎవరు ఎక్కడ అనరు అన్నాడు. ఓహో, అప్పులు చేసి అల్లుడికి పెట్టాలి కూడా ఏ రాజ్యాంగంలో రాసి ఉందా అని అడిగింది. ఇంటికి కోడలుగా అడుగుపెట్టి లక్ష్మికి బహుమతులు ఇవ్వటంలో తప్పేమిటి అని అడిగింది. నువ్వేమి రావద్దని చెప్పి బయటికి వెళ్ళాడు అన్న మాటే కానీ మనసుకు స్థిమితం లేదు. పుష్పకు జ్వరం వచ్చిందని చెప్పాడు. ఇంకా వారం రోజులు ఉంది కదరా, అప్పటికి తగ్గిపోతుంది, అమ్మాయిని తీసుకుని రా అని చెప్పింది తల్లి. 4 రోజులు గడిచాయి. ఇద్దరూ మాట్లాడుకోవటం లేదు. ఒకరోజు సాయంత్రం అమ్మకు ఫోన్ చేసి చెప్పాను, కొని పెడతా వచ్చేయండి అని చెప్పింది అని అన్నాడు. రేపు వెళ్దాం, రెడీగా ఉండని నోటికొచ్చిన అబద్ధం చెప్పాడు. పుష్ప నిజమని నమ్మి వెళ్ళటానికి బట్టలు సర్దుకొని అలా ఊరెళ్ళారు. అక్కడ రోజంతా అందరితో సరదాగా గడిపింది. రవీంద్ర వైపు చూస్తూ సైగ చేసింది పుష్ప. తలదించుకున్నాడు. రవీంద్ర అబద్ధం చెప్పాడని అర్థమైంది. కోపంగా గదిలోకి వెళ్ళిపోయింది. అందరూ ఇదేమీ గమనించలేదు. వాళ్ళు భోజనం ఏర్పాటు చేసి, రవీంద్ర అమ్మాయిని పిలువు, అందరం కలిసి భోజనం చేద్దాం. రవీంద్ర గదిలోకి పోయి పుష్పమొహంలో కోపం చూసి అలాగే ఎనుదిరిగాడు. అమ్మా, తనకు ఆకలిగా లేదంట, తర్వాత తింటానంది అని మరో అబద్ధం చెప్పాడు. ఒంట్లో ఏమైనా బాగోలేదేమో ఉండు, నేను వెళ్ళి చూసి వస్తానని విశాల అంటుంటే, ఆగమ్మా నేను పిలుచుకువస్తానంటూ విశాల కూతురు సునీత చెప్పింది. సునీత బయటకు వచ్చి, నీ కోడలు అలిగింది, నువ్వు ఉంగరం పెడితేనే వచ్చి తింటుందంట అంది. అల్లుళ్ళు అలగవచ్చు, కోడలు అలగటం ఏంటి అమ్మా, దీని చోద్యం కాకపోతే అన్నాడు రవీంద్ర. అంతా వింటున్న పుష్ప బయటకు వచ్చి, అమ్మా నా భార్యకు ఉంగరం కొట్టపెట్టవే అని అడగటానికి ఇంత ఇబ్బంది పడుతున్నావే, మరి నేను కూడా మా అమ్మవారింట్లో ఎంత బాధపడ్డానో అర్థమవుతుందా? బహుమతి అనేది స్థాయికి తగ్గట్టుగా ప్రేమతో ఏది ఇస్తే అది తీసుకోవాలి, కానీ డిమాండ్ చేయకూడదు.
మా అమ్మ వాళ్ళ సంగతి తెలుసు. ఈసారి పంటలు పండక ఎంతో ఇబ్బంది పడుతున్నారని అన్నీ తెలిసి మీరు వాళ్ళని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం చెప్పు. అంతా చెప్పాక కూడా పండగ పూట ఇంటికి అల్లుడు వెళ్తే పెట్టడంలో తప్పు లేదు అంటాడు రవీంద్ర. మరి నేను పండగ పూటే వచ్చాను కదా, నాకు పెడితే తప్పేంటి అని అడిగింది పుష్ప. నేను ఎందరికో విద్య బోధించాను, కానీ నా ఇంటిలోనే ఇంత పెద్ద ఎదవ ఉన్నాడు అనుకోలేదు. ఆ పిల్లని పండుగ పూట కన్నీరు పెట్టుకునేలా చేశావు, వాళ్ళ తల్లిదండ్రులను కష్టపెట్టావు. లోపలికెళ్ళి డబ్బులు కట్టతో వచ్చి పుష్ప చేతిలో పెడుతూ నీకు నచ్చిన ఉంగరం కొనుక్కోమని రవీంద్ర తల్లి చెప్పింది. అత్తయ్య గారు, నేను ఇదంతా ఉంగరం కోసం చేయలేదు, ఆయనకి నా బాధ తెలియాలని అలా చేశాను. కావాలంటే ఆయనతో పోట్లాడి కొనిపించుకునేదాన్ని కదా. ఇప్పుడు ఇది తీసుకుంటే ఆయనకు నాకు తేడా ఏముంటుంది అంటూ వద్దంది. లేదమ్మా, వాడు బాధ పెట్టి తీసుకున్నాడు, కానీ నేను ప్రేమతో ఇస్తున్నా. పెళ్ళయ్యాక మొదటిసారి వచ్చావు, తీసుకోమ్మా అంది విశాల. అమ్మా వద్దు అంటుంది కదా, నాకు ఇవ్వు అంటూ లాక్కోపోయాడు. చూశారా అత్తయ్య, ఆ బుద్ధే మానుకోమనేది. తేరగా వస్తుంటే తీసుకోవటం మానేయండి అని గట్టిగా చెప్పండి. నాకు బుద్ధి వచ్చింది. ఇదిగో పుష్ప, టీవీ మీ వాళ్ళకి ఇచ్చేస్తాను, ఇంకెప్పుడు ఏం కావాలని మీ వాళ్ళని అడగను అన్నాడు రవీంద్ర. టీవీ ఉంచుకో, కానీ ఈఎంఐ నువ్వు కట్టుకో అంది పుష్ప నవ్వుతూ. ఆ మాటలతో అందరూ నవ్వారు.